ఎందుకురా ముట్టుకున్నావు?
ఓ, నువ్వేదో పెద్ద ఆర్మీని తీసుకొస్తావు అనుకుంటే వీడొక్కడనే తీసుకొచ్చావా? మా నాన్నకి పుట్టినంత మాత్రాన ముక్కు పోగు పెట్టుకునే హక్కు రాదు, దాన్ని సాధించుకోవాలి.
దానికి ఏం చేయాలో చెప్పు.
ఎలా ఉందన్న సినిమా salaar?
అన్న ఫస్ట్ హాఫ్ చాలా బాగుందన్న. నా లైఫ్లో ఎప్పుడు చూడలే అన్న ఇటువంటి సినిమా నేను.
ఫస్ట్ హాఫ్ ఎలా ఉందండి?
సూపర్.
ప్రభాస్ అన్న ఎలా ఉన్నారు?
చింపేసిండు మొత్తం, బ్లాక్ బస్టర్.
నా డైనోసార్ is back.
Sir ఎలా ఉంది సార్ ఫస్ట్ హాఫ్?
ఏం మాట్లాడినా జర ట్రాన్స్ఫర్ ఉండదు.
బాక్స్ ఆఫీస్ బద్దలు.
పదేళ్ళతో కొట్టిండు మా వాడు చాలు.
అన్న ఫస్ట్ హాఫ్ ఇచ్చి పడేసిండు, ఇంకా కొంచెం ఉంది. ఆ చూసినాక పలిగిపోతా నా సీను మొత్తం.
నీలంగలం, ప్రభాసంగలం, పృథ్వీరాజ్ అంగలం, జాతిని మొత్తం
దెంగడం. జై రెబల్ స్టార్.
మూడు సినిమాల తర్వాత అన్న కొట్టాడా ప్రభాస్ అన్న హిట్?
కొడతాడన్న నీలన్న కాంబినేషన్.
అన్న ఇంటర్వెల్ ఇచ్చి పడదెంగినా, ఇంకా నెక్స్ట్ యాక్షన్ ఉంది, బ్లడ్ మొత్తం ఇచ్చి పడదెంగుతాడు.
ఆన్సర్ వస్తుంది
ఇప్పుడు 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 షో
మళ్ళా ఇక సెకండ్ హాఫ్ ఎట్లుంటుందో.
జై రెబల్ స్టార్.
రెబల్ స్టార్ అన్న ఎలివేషన్
ఇచ్చి పడదెంగినా
ఒక్క ఎలివేషన్, ఒక్క ఎలివేషన్ మూడు నిమిషాలు
కూర్చోట్లేము, ఇచ్చి పడదెంగుతుడు.
ఆ బాక్స్ ఆఫీస్ అమ్మమ్మ కూడా వచ్చేసాడు, ఇంకా అయిపోయింది. షారుఖ్ ఖాన్ లేదు, బొక్క లేదు, ఇంకా చూసుకో salaar ఊచకోత మొదలైపోయింది. ఇంకా
ఫస్ట్ హాఫ్
అయితే మామూలుగా లేదు, ఊచకోతే చచ్చిపోతే. ప్రభాస్ అబ్బా ఎలివేషన్స్ అయితే మామూలుగా లేవు. ఫ్యాన్స్కి పండగే పండగ, న్యూ ఇయర్ ముందలే వచ్చేసింది. Thank you, thank you for the director.
Prashanth Neel Prashanth Neel గుడి కట్టేస్తారా? ప్రశాంత్ నీల్ డైరెక్టర్కి గుడి కట్టేస్తారా?
గుడి ఏందన్నా పెద్ద కట్టేద్దాం గుడి, రెండు మూడు గుడి కట్టేద్దాం, బ్రహ్మాండమే. ఊచ కోత హండ్రెడ్ టు వెయ్యి ఇస్తా, వెయ్యి రేటింగ్ అయితే వెయ్యి.
ఫస్ట్ హాఫ్ అయితే ఇచ్చి పడేసిండనా. నేను బీయింగ్ ఎన్టీఆర్ ఫ్యాన్ చెప్తున్నా. ఎన్టీఆర్ ఫ్యాన్ అంటే బెనిఫిట్ షోకి సంధ్య థియేటర్కి వచ్చిన, చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ లేపేశాడు, ఇక సెకండ్ హాఫ్ కూడా దీన్ని మించింది అనుకో, లేపాడు అనుకో, రికార్డ్స్ ఖచ్చితంగా బ్రేక్ అన్న, ఖచ్చితంగా బ్రేక్ అవుతాయి. సలారోడ్ ఇక్కడ ఉన్నాడు, ఇక ప్రభాస్ ఇంకా ఒక స్టెప్ పైకి వెళ్ళిపోతాడు. చాలా బాగుందన్న. చెప్పండి అన్న. చాలా బాగుంది.
అయిపోయింది సినిమా స్టార్ట్ అయింది కూడా వాళ్ళు చూసుకోవాలి. Thank you.
బాహుబలి వన్ బాహుబలి టూ మర్చిపోవాలన్నా, కేజీఎఫ్ వన్ కేజీఎఫ్ టూ మర్చిపోవాలా?
समय प्रभास की मूवी salaar पब्लिक निकल रही है, कैसी लग रही है उनको जानेंगे। कैसी मूवी है?
अच्छी है भाई, एकदम फर्स्ट क्लास।
एक्शन कैसे हैं?
एक नंबर, बस बिंदास।
मजा आई?
मजा आया।
कैसी मूवी है?
एक नंबर, एक नंबर, जिंदाबाद।
जबरदस्त, जिंदाबाद कैसी है?
मस्त मूवी, मस्त मूवी, बिल्कुल।
मस्त है।
एक्शन भी सही है, धमाल वाला एक्शन।
धमाल वाला, धमाल वाला, कैसी मूवी है? कैसी मूवी है?
अच्छी मूवी है।
एक्शन एक्शन की बात करें तो
अच्छा एक्शन है।
कैसी है?
बढ़िया मूवी है।
एक्शन कह रहे हैं जबरदस्त है।
एक्शन जबरदस्त है।
हाँ, मजा आई?
मजा आया।
बहुत बढ़िया है, बहुत बढ़िया।
एक्शन की बात करें तो
एक्शन एक्शन बहुत बढ़िया
नंबर है, बढ़िया, अच्छी लगी मुझे।
कैसी है?
अच्छी है, बढ़िया पिक्चर।
बढ़िया। कैसी लगी मैम? कैसी थी?
बढ़िया।
बढ़िया। कैसी थी? अरे जनाब कैसी थी?
बहुत अच्छी।
कुछ अच्छा बोल के जाइए तो मजा है ना। समझ नहीं आई मूवी। कैसी थी?
अच्छी थी मूवी।
कैसी थी?
बहुत मस्त।
एक्शन
अच्छा था।
कैसी थी?
बढ़िया एक्शन था, अच्छा था ना, बढ़िया।
बेस्ट क्या लगा?
बेस्ट एक्शन ही, सबसे ज्यादा एक्शन जबरदस्त, बहुत बढ़िया।
जबरदस्त है। क्या बात है। कैसी लगी? कुछ बोलिए तो।
ठीक लगी, सही लगी, अच्छी लगी।
अच्छी लगी। कैसी थी?
हाँ सर, सुपर
सुपर। प्रभास का एक्शन कैसा लगा? कैसा लगा?
बढ़िया भाई, बढ़िया।
प्रभास का एक्शन?
अरे बस एक नंबर, मस्त, बस एक नंबर।
एक नंबर, क्या बात है। सर कैसी लगी मूवी? कैसी लगी?
अच्छी लगी।
अच्छी लगी। झूठ बोल रहे हैं आप लोग?
नहीं नहीं नहीं, अच्छी थी।
अच्छी पक्का?
अच्छी थी मूवी।
एक्शन?
एक्शन भी अच्छा था, बिल्कुल जबरदस्त था।
जबरदस्त, कैसी थी?
भैया मेरे को
एक नंबर,
एक नंबर। कैसी थी?
अच्छी थी मूवी तो।
एक्शन
अच्छी है, अच्छी है, मजा आया।
अच्छी मूवी है। कैसी थी?
अच्छी मूवी थी।
बेस्ट?
हाँ।
मजा आई?
हाँ हाँ मजा आई।
गर्दा मचा?
गर्दा नहीं, दस में से सात आठ।
सात आठ नंबर मिलेंगे।
हाँ।
कैसी थी?
एक नंबर थी यार।
पक्का?
अच्छा है।
एक्शन, लड़ाई झगड़ा
एक नंबर, देखोगे तो और मजा आ जाएगा।
हाँ।
बहुत ही बढ़िया मूवी थी।
बहुत बढ़िया थी। एक्शन की अगर बात करें तो
एक्शन तो भरपूर था उसमें।
एक्शन भी अच्छा था, म्यूजिक भी काफी बढ़िया थे।
बेस्ट पार्ट क्या लगा आपको?
जो ही जब उन्होंने जो बंदूक उठाई है सुभाष जी ने, वो बंदूक का जो एक्शन है और जबरदस्त। क्या
అన్న బీయింగ్ ఎన్టీఆర్ ఫ్యాన్ గా salaar కోసం బెనిఫిట్ షోకి వచ్చా. సినిమాని మాత్రం ఇలా లేపాడు అన్న, చాలా బాగుంది. ఇప్పుడే ఫైర్ స్టార్ట్ అయింది. సెకండ్ హాఫ్ కనుక లేస్తే రికార్డ్స్ ఖచ్చితంగా బ్రేక్ అవుతాయి. బీయింగ్ ఎన్టీఆర్ ఫ్యాన్ చెప్తున్నా, సినిమా మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు ఫస్ట్ హాఫ్ వరకు అయితే అందరూ వచ్చి చూడండి ఖచ్చితంగా. నేను జెన్యున్ review చెప్తున్నా, being N T R fan, cinema first half మాత్రం అదిరిపోయిందన్న, ఖచ్చితంగా చూడండి. ఇక సెకండ్ హాఫ్ లేస్తే రికార్డ్స్ అన్ని బ్రేక్.
భూస్థాపితం, నేల మట్టం, ఈ రికార్డు ఎవరు తోడలేడు.
ఈ రికార్డు ఎవరు తుంచలేడు. ఇక ఇంటర్వెల్గా చెప్తున్నాం, ఇంకా ఎట్లుంటుందో చెప్పలేం ఇక.
ఇంతమందికి రికార్డులు అంటే నాన్ బాహుబలి అనేది, కానీ ఈ దెబ్బతోటి నాన్ salaar రికార్డ్స్ అంటారు. No doubt. ఇంత ఏ సినిమాలు ఉన్నా కథం, ఈ డంకీ డుంకీలు అన్ని కథం అసలుకు. Only salaar fever. ఈ సంవత్సరం మొత్తం Salaar fever. December thirty first కాదు, జనవరి ఫిఫ్టీన్ సంక్రాంతికి కూడా మన సినిమా ఆడుతుంది Salaar cinema, no doubt.
Cinema అయితే ఊచ కోత మామూలుగా లేదు. ఒక్కొక్కడు గూస్ బంప్స్ లోపలైతే బాక్స్ ఆఫీస్ అమ్మమ్మ కూడా వచ్చేసాడు. ఇంకా అయిపోయింది చూసుకో, salaar ఊచ కోత మొదలైపోయింది. ఇంకా
ಫಿಲಿಂ ಬಗ್ಗೆ ಹೇಳೋಣ. ಫಸ್ಟ್ ಹಾಫ್ ಫಸ್ಟ್ ಹಾಫ್ ಫಿಲಿಂ ಬಗ್ಗೆ ಕೇಳೋ ಥರನೇ ಇಲ್ಲ. ಪ್ರಶಾಂತ್ ನೀಲ್ ಆಸ್ it is ಅನ್ಕೊಂಡಿರೋ ಥರ ನಮ್ಮ ಪ್ರಭಾಸು ನಡ್ಕೊಂಬಂದ್ರೆ ಸಾಕು, ಆ ಕಟ್ಔಟ್ ಇದ್ರೆ ಸಾಕು, salaar ಅನ್ನೋ ಮಾತಿಗೆ ಆಸ್ it is ಇಳಿಸ್ಬಿಟ್ಟಿದ್ದಾರೆ. ಅದೇ ತರ
నిల్చుకున్న గూస్ బంప్సే, ఏం చేసినా గూస్ బంప్సే.
ಅದೇ ಜೈ salaar. ಎಲ್ಲರೂ ಎಲ್ಲರೂ ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ ಉಗ್ರಂ ಡಬ್ಬಿಂಗ್ ಅಂತ ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ. ಇದೆ ಆ- ಸ್ವಲ್ಪ ಅದೇ ತರ ಇದೆ. ಬಟ್ ಆದ್ರೆ salaar ತೋರಿಸಿರೋ ವಿಷುವಲ್ಸು, ಫೈಟ್ ಸೀನ್ಸು, ಅಮ್ಮ ಹಿಂಗ್ ಅರಿಬೇಕು.
Hit loading, hit loading.
ನೋಡ ನೋಡಿಂಗ್ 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 ಅವನಕ್ಕ ಎಲ್ಲ ಇಂಡಸ್ಟ್ರಿಯಲ್ಲಿರೋ ರೆಕಾರ್ಡ್ಗಳು ಮುರಿದೋಗುತ್ತೆ ಇವತ್ತು. ಸೆಕೆಂಡ್ ಹಾಫ್ ಫ್ರೆಂಡ್ಶಿಪ್ ಅನ್ಕೊಂಡ್ರೆ ಸ್ಟೋರಿ, ಫ್ರೆಂಡ್ಶಿಪ್ ಸ್ಟೋರಿ ಬರುತ್ತೆ. Record breaking, record breaking, mind blowing. Burj Khalifa road.
करना हो तो।
Out of five, ma'am, I will give four.
And one word for Prabhas.
Ma'am, rebel.
Thank you.
Thank you.
Thank you. रही salaar देखी है?
ਬਹੁਤ ਅੱਛੀ ਮੂਵੀ, ਬਹੁਤ ਘੈਂਟ ਬੰਬ ਮੂਵੀ ਸੀਗੀ।
ਐਨ ਘੈਂਟ, ਵਧੀਆ, ਐਨ ਬੰਬ ਵਰਗੀ, ਬਿਲਕੁਲ ਵਧੀਆ। प्रभास की एक्टिंग बहुत अच्छी है, गाने बहुत अच्छे हैं, मतलब देख के ਵਧੀਆ है, ਪੈਸਾ ਵਸੂਲ।
ਤੁਹਾਨੂੰ ਚੰਗਾ ਲੱਗਿਆ?
ਹਾਂਜੀ, ਬਿਲਕੁਲ ਜੀ।
ਅੱਛਾ ਯਾਰ, ਪ੍ਰਭਾਸ ਦੀ ਗੱਲ ਕਰਦੇ ਹਾਂ ਤਾਂ ਮਤਲਬ ਕਿਵੇਂ ਦੀ ਇਮੇਜ ਆਉਂਦੀ? ਕਿਉਂਕਿ ਕੁੜੀਆਂ ਬੜਾ ਮਤਲਬ ਪ੍ਰਭਾਸ ਨੂੰ ਲਾਈਕ ਕਰਦੀਆਂ, ਤੁਹਾਡੇ ਮਨ 'ਚ ਕਿਵੇਂ ਦੇ ਖਿਆਲ ਨੇ?
ਬਹੁਤ ਅੱਛੇ, ਪ੍ਰਭਾਸ ਬਹੁਤ ਅੱਛਾ।
ਸੋਹਣਾ ਲੱਗਦਾ ਹੈ ਦੇਖਣ ਨੂੰ, ਵਧੀਆ।
ਸੋਹਣਾ ਲੱਗਦਾ। ਅੱਛਾ, ਐਕਸ਼ਨ ਵਧੀਆ ਲੱਗਿਆ ਮੂਵੀ?
ਹਾਂਜੀ ਹਾਂਜੀ, ਐਕਸ਼ਨ ਬਹੁਤ ਘੈਂਟ ਸੀ ਪ੍ਰਭਾਸ।
ਲਾਈਨ।
ਹਾਂਜੀ, ਉਹ ਬ੍ਰਦਰ ਵਾਲੀ ਤਾਂ ਸਭ ਤੋਂ ਬੈਸਟ ਸੀਗੀ ਸਟੋਰੀ।
ਚੰਗਾ ਲੱਗਿਆ?
ਹਾਂਜੀ, ਬਿਲਕੁਲ।
ਪੰਜ ਵਿੱਚੋਂ ਰੇਟਿੰਗ ਕਰਨੀ ਹੋਵੇ salaar?
Five.
Five.
Five. ਤੇ ਇੱਕ ਵਰਡ ਪ੍ਰਭਾਸ ਲਈ ਕਹਿਣਾ ਹੋਵੇ?
ਉਹ ਬਹੁਤ ਵਧੀਆ ਮੂਵੀ ਬਣਾਉਂਦੇ, ਜਿੰਨੀ ਮੂਵੀ ਬਹੁਤ ਕਮਾਲ ਦੀਆਂ ਨੇ ਉਹਨਾਂ।
ਐਨ ਵਧੀਆ, ਐਂਡ ਦੇਖ ਕੇ ਦਿਲ ਖੁਸ਼ ਹੋ ਜਾਂਦਾ, ਇੰਨੀ ਵਧੀਆ ਮੂਵੀ ਬਣਾ।
ਪੈਸਾ ਵਸੂਲ ਕੀਤਾ ਕੁੜੀਆਂ?
ਹਾਂਜੀ, ਬਿਲਕੁਲ।
Salaar much much awaited movie है salaar, क्या कहेंगे salaar के लिए, कै- कैसे विचार?
बिल्कुल, अ, salaar अ, प्रभास की एक्शन मूवी आफ्टर बाहुबली मिल रही है, एकदम पावर पैक एक्शन है। अ, प्रभास को हम वापस से एक्शन में देख रहे हैं इसके अंदर, बहुत ही अच्छा लगा।
और प्रभास की एक्टिंग के लिए, उनके एक्शन के लिए क्या कहेंगे?
बिल्कुल, एक्शन तो एक नंबर, एक नंबर कहेंगे उनका एक एक्शन। फैंस को काफ़ी अच्छा लगा होगा, हम लोगों को भी काफ़ी अच्छा लगा।
अच्छा लगा है। क्या कहेंगे सर प्रभास के लिए?
प्रभास के लिए बहुत कहना चाहूँगा, उनकी एक्टिंग बहुत ही अच्छी है और हमने उनकी देखी हुई है, काफ़ी कितने इंटेंस हो जाते हैं उनकी एक्शन।
हिसाब से प्रभास जो है वो साउथ के one of the best actors में है और एक्शन फिल्म में उनका जब नाम आता है तो वो टॉप पे रहता
तो salaar को आउट ऑफ फाइव करना?
है। Four point five.
So one word for Prabhas.
Amazing,
Best.
Best always.
Fabulous.
Thank you so much. और ऑडियंस को कहना चाहेंगे कुछ salaar को देखने के लिए?
बिल्कुल जाके देखिए आप, एकदम कल्ट क्लासिक आपको मूवी लगेगी, एकदम कल्ट क्लासिक बॉलीवुड जिसको कहते हैं, आपको बिल्कुल मज़ा आएगा एकदम।
मजा आने वाला है।
बिल्कुल।
बिल्कुल मिस मत कीजिएगा इसको, और बहुत ही अच्छी मूवी है।
बिल्कुल बिल्कुल।
अपना फेवरेट हीरो है सबका प्रभास, उसकी मूवी जरूर जाके देखें, सब एंजॉय करेंगे बहुत ज़्यादा।
Thank you.
और
और के जी एफ के जैसा जो एक व्यू बना हुआ है, जिस तरह से मतलब वो पूरा दिखाया गया अंदर का जो सीन है, उसके लिए क्या कहेंगे?
बिल्कुल कहीं ना कहीं लग रहा है कि के जी एफ और salaar का आगे चल के वो कॉम्बिनेशन बनेगा, वापस से देखने को दोनों हमारे यश और प्रभास दोनों शायद स्क्रीन पे देखने को मिल सकते हैं आगे चल के।
हाँ हाँ, वो तो एक मोमेंट ही अलग होने वाला है।
बिल्कुल बिल्कुल, बहुत मच।
ఫస్ట్ మాట, చాలా ఏళ్ళ ఆకలి ఈ అర్ధరాత్రి తీరింది. అసలు గూస్ బంప్స్ అంటే ఏంటో మర్చిపోయింది నా శరీరం. అలాంటిది మళ్ళీ తెలుగు సినిమానే నా రోమాలని తట్టి లేపింది. కూర్చొని ఉన్నప్పుడు ఊపిరి సలపకపోవడమేంది, గుండెపోటు వచ్చినంత పనైంది. కొలెస్ట్రాల్ అది ఇది అనకండి, ఎమోషన్ ఇది. ఇది ప్రభాస్ ఒక్కడే చేయగలడు. ఇది కదా మనకు కావాల్సింది. And finally delivered. Hats off Prashanth Neel. Fix అయిపోండి, సలారోడి దెబ్బ బాక్స్ ఆఫీస్ అబ్బా. Ravi Basrur score is fantastic. Music నాకు భయంకరంగా వర్కౌట్ అయింది. నీల్ మామ ఎఫర్ట్ కి ప్రతిరూపం ఈ మూవీ. ఏ పాయింట్ లో కూడా లేజీగా లైట్ తీసుకోలేదు. వరల్డ్ బిల్డింగ్ లో ఆయన ఎఫర్ట్స్ కనిపిస్తాయి. ఈ లెవెల్ ఆఫ్ డ్రామాకి పోతాడు అనుకోలే ప్రశాంత్ నీల్, కానీ పోయిండు. అండ్ కరెక్ట్ చాయిస్ అది. దిల్ ఖుష్ చేసిండు బై. యూజువల్లీ డైలాగ్స్ ఇన్ స్ట్రెంత్ కాదు, బట్ ఓకే, మరీ అంత బ్యాడ్ కూడా లేవు. ఓవరాల్ రైటింగ్ అండ్ డైరెక్షన్ లో ప్రశాంత్ నీల్ డిస్టింక్షన్ లోనే పాస్ అయిందని చెప్పాలి. అండ్ ఫైనలీ మన గుండెల్లో ఉండే కట్అవుట్, మన ప్రైడ్, మన డార్లింగ్ సలారోసారస్ ప్రభాస్. ఎంత హ్యాపీ అంటే ఈ రోజు నేను కనిపించిండయ్యా విశ్వరూపమే. Mining machine, heavy duty engine, blood ని ఇంజన్ ఆయిల్ లెక్క ఉడికిస్తాడు, రెవ్ రెవ్ ఇస్తా ఉంటాడు. ఇంకేం ఇంకేం మాటలు లేవు. ఎన్నిసార్లు చూసినా ఇంకొకసారి చూడాలనిపిస్తది. అసలు కంప్లైంట్సే లేవు. ప్రభాస్ ని చూపించాల్సిన విధానంలో ఆ కట్అవుట్ కి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగింది. కొత్త బాడీ లాంగ్వేజ్ లో కనిపిస్తాడు Prabhas. And this is my favourite version of Prabhas. Fidaa. Action scenes ఎట్లయినా బుర్రపాడే, కానీ ఇమోషనల్ సీన్స్ కూడా ఎక్సలెంట్ గా వర్కౌట్ అయినాయి. కథలో ఉన్న స్కోప్ ని ఎక్స్ట్రాడినరీగా ఎక్స్ప్లాయిట్ చేసిండు. అమ్మవారి ఫైట్ ఉంటది, emotion plus action, peak peak stuff. ఇంకేం లేదు గైస్, ఎన్నిసార్లు చూస్తున్న మూవీ అన్నది ఒక్కటే కౌంట్. ఎందుకంటే బాక్స్ ఆఫీస్ లెక్కలకి కౌంటే లేదుగా. మూవీలో ఏదైనా కొంచెం తగ్గిందంటే అది క్లైమాక్సే. కథ పరంగా చూసినప్పుడు ఇది కరెక్ట్ ఎండింగే, కానీ ఒక హైలో బయటికి రాము, అదొక్కటే కొంచెం చూసుకొని ఉండాల్సింది. But it's okay. So yes, Salaar ceasefire is one for the history books. భయం భయం అనే బిజినెస్ చేయబోతున్నాడు ప్రభాస్ బాక్స్ ఆఫీస్ తోని. మళ్ళా చెప్తున్నా, సలారోడి దెబ్బ బాక్స్ ఆఫీస్ అబ్బా. And finally love you Prabhas. అందరూ salaar చూడండి. Have a blast. జై హింద్.
Please like, share and subscribe.
ఏం?